శ్రీమాత్రే నమః. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మనం బతికున్న ఈ ప్రపంచం ఒక నాటక రంగం మాత్రమే. ఇక్కడ మీరు చేసిన ప్రతి కర్మ అక్కడ యమలోకంలో వేచి ఉన్న మీ భవిష్యత్. అనుకున్న వారికి ఆ నరకంలో ఒక్క క్షణం కూడా నిద్ర దొరకదు. ఇది గరుడ పురాణం ప్రకారం మీరు తెలుసుకోవలసిన ఏడు అత్యంత భయంకరమైన నరక శిక్షలు. మొట్టమొదటిది ఆంధతామిశ్రం. మనకు సహాయం చేసిన చేయి పవిత్రమైనది, కానీ దానినే నరికి వెన్నుపోటు పొడిస్తే మాత్రం ఆ కృతజ్ఞతకు మించిన పాపం ఏదీ లేదు. అంటే అంతులేని చీకటి. ఇక్కడ మీ కళ్ళు ఉన్న మీ చుట్టూ ఉన్న హింసను మీరు చూడలేరు. యమభటులు కర్రలతో, ఇనుప గదలతో కొడుతున్నప్పుడు మీరు నొప్పిని మాత్రమే అనుభవిస్తారు, కానీ ఎవరో మీకు తెలియదు. అంతులేని దెబ్బలు, అంతులేని ఆవేదన. మీరు ఎవరిని నమ్మక ద్రోహం చేశారో వారి నిస్సహాయతే ఇక్కడ మీ శాపం. రెండవది రౌరవం. ఇతరుల రక్తాన్ని, ఆస్తులను దోచుకొని రాజభోగాలు అనుభవించిన దొంగల కోసం సృష్టించబడిన లోకమే ఇది. ముందుగా రౌరవం గురించి తెలుసుకుందాం. ఆ పాపాత్ముల శరీరాన్ని రాళ్లతో, ముళ్ళతో, కొడవలతో చీల్చి ముక్కలు ముక్కలు చేస్తారు. ఆ భరించలేని నొప్పి తగ్గకముందే వాడిని కురిమి భోజనం నరకంలోకి పడేస్తారు. అక్కడ కోట్లాది పురుగులు ఆ ముక్కలైన శరీరాన్ని తింటాయి. వాడు నొప్పితో ఎంత అరిచినా పురుగులు వాడిని తినడం ఆపవు. మరణం దొరకదు. జీవించి ఉన్నంత వరకు ఆ పురుగులకు ఆహారంగానే ఉండాలి వాడు. మూడవది కుంభీపాకం, అసిపత్రవనం. తనకు అధికారం ఉంది కదా అని సత్యాన్ని అబద్ధంగా మార్చేసిన ఆ దుర్మార్గుడి కోసం యమలోకంలో వేడి నూనె మరుగుతూ ఉంటుంది. అంటే మనిషి ఆకారంలో ఉన్న ఆ రాక్షసుణ్ణి నూనెలో వేసి బజ్జీలాగా వేయిస్తారు. వేడికి చర్మం కాలి కండరం మాడిపోతున్నప్పుడు ఉపశమనం కావాలి అని అరిస్తే నరకంలోని భటులు వాడిని తీసి అసిపత్రవనం, అసిపత్రవనం అంటే కత్తి అంచుల వనంలోకి తరిమేస్తారు. అక్కడ ఆకులు కాదు, కత్తి అంచులు వాడి శరీరాన్ని క్షణం క్షణం గాయపరుస్తాయి. ఒకవైపు ఉడుకు, మరోవైపు కోతలు. ఈ చక్రం ఎప్పటికీ ఆగదు. అమాయకుల ప్రాణం తీసిన వారికి ఏ పాపాత్ముడికైనా ఈ లోకంలో నిద్ర పట్టదు. కానీ ఆ నరకంలో వారికి ఒక్క క్షణం కూడా విశ్రాంతి దొరకదు. అదే మహారౌరవం. ఇక్కడ అగ్ని మామూలుగా ఉండదు. ఆత్మను నిరంతరం మండుతున్న మంటల్లో వేసి చర్మం కాలుతున్న యమదూతలు దాన్ని బతికేలా చేస్తారు. చనిపోవడమే అక్కడ ఏకైక ఉపశమనం. కానీ వారికి ఆ మరణం దొరకకుండా చేస్తారు. నిరంతరం కాలిపోతూ పచ్చిగా రక్తం కారుస్తూ ఆ ఆత్మ కేవలం పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంటుంది. దానం చేసినట్లు నటించి ఎదుటివారి ఆశను చంపినవాడు అంతకంటే పెద్ద అవమానాన్ని అనుభవించాలి. దానాన్ని వెనక్కి తీసుకున్నా ఆ నోరు శిక్ష అనుభవిస్తుంది. ఈ లోకంలో మీరు చూసే అత్యంత నీచమైన చీము పురుగులు నిండిన లాలాజలం దాన్ని బలవంతంగా ఆ పాపాత్ముడికి తాగిస్తారు. మీరు మీ నోటితో ఎవరి ఆశని చంపారో ఇప్పుడు అదే నోరు ఈ అవమానకరమైన శిక్షను అనుభవించాలి. ఆరవది కాలసూత్రం. ధర్మాన్ని నిందించడం వల్ల, సమయాన్ని వృధా చేయడం వల్ల ఈ కాలసూత్రంలో పడతారు. మనిషి జీవితంలో ప్రతి సెకను ఒక వరం. దాన్ని వృధా చేసి ధర్మాన్ని నిందించిన ఆ మోహకుడికి ఇక్కడ కాలమే శత్రువుగా మారుతుంది. లక్ష ఉష్ణోగ్రత డిగ్రీలు ఉన్న రాగి పలకలపైన దానిపై నడిపించి పరిగెత్తిస్తారు. ఆ ఆవేదన ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ ఆత్మకు ప్రతి సెకను ఒక యుగంలా అనిపిస్తుంది. మీరు వృధా చేసిన ప్రతి క్షణానికి ఇక్కడ వడ్డీతో సహా శిక్ష అనుభవించాల్సిందే. ఏడవది వజ్రకంఠశాలి. దయలేని ఆ మనిషి మృగంతో సమానం. నోరులేని జీవులను హింసించిన కర్మ ఎలా వెంటాడుతుందో చూడండి. వజ్రం లాంటి బలమైన పదునైన ముళ్ళు గుచ్చుకున్న పరుపుపై ఆ పాపాత్ముడిని పడేస్తారు. ఆ ముళ్ళు శరీరంలోకి దిగుతున్నప్పుడు ఆ ఆత్మ మనిషిలా కాదు, తాను హింసించిన మృగాల అరుపుల్లా అరుస్తుంది. తాను ఎంతమందిని హింసించాడో అంతే వేదన అనుభవించాల్సిందే. ఈ శిక్షలు కేవలం కథలు కాదు, ఇది ధర్మం యొక్క తుది తీర్పు. ఈ ప్రపంచంలో మీరు చేసే ప్రతి కర్మ తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధర్మాన్ని పాటించండి, మానవత్వాన్ని మర్చిపోకండి. లేదంటే ఈ నరకాలు మీకోసమే ఎదురు చూస్తాయి. ఈ హెచ్చరికను అందరికీ షేర్ చేయండి. తిరిగి మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధర్మాన్ని పాటించాలి, మానవత్వాన్ని మర్చిపోకుండా ఉండాలి. ఈ నరకాలు మన కోసమే ఎదురు చూస్తాయి. ఈ హెచ్చరికను అందరికీ షేర్ చేయండి. ఈ నరకాల్ని తప్పించుకునే ఒకే ఒక్క అవకాశం మనకి భగవంతుడు ఇచ్చాడు. అది ఏమిటంటే సాక్షాత్ యమధర్మరాజు ఒట్టేసి శివుని దగ్గర చెప్పిన నిత్య సత్య వాక్కులు, కాశీ నగరంలో చెప్పిన నిత్య సత్య వాక్కులు. ఆ స్తోత్రం మీకు కావాలి అంటే నేను అనుకున్న టార్గెట్ ఫినిష్ అవ్వాలి. దానికి మీరు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోవాలి. నేను అనుకున్న లైక్ అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మీకు తప్పకుండా ఈ స్తోత్రాన్ని మీకు నేను పెడతాను. ఓకే, నేను వీడియో చేసి పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఓకే.